అవలద్రోయిట అధర్మము కదా స్వామి.
ఆంజనేయ, నేనున్న నీకు ఈ ధర్మధర్మ భీతి ఎలా ఆచార్యుడు వినియోగించి ఆజ్ఞ ఆచరించుడే సాధకుని విధి కాని విమర్శ కాదు. ఇది చిత్తవృత్తికి సంబంధించిన విషయమయ్యా.
రామచంద్ర, సర్వధర్మ పరిరక్షాధ్యక్షుడివై న్యాయస్వరూపుడమైన నీవు చరణార్తిని పరిత్యజించుతూ పాపము చేయ నా జ్ఞాపికవా? ఇది పాడియా? స్వార్థ ప్రయోజన సిద్ధికై మీరు ఆచరింపమనను నేను శిరస వహించిన అది తమకు మాత్రం కలంకం కదా ప్రభు.
ఇది మన స్వయ విషయమై ఆలోచింపవచ్చునేమో కాని ఎవరో కొరగాని వారిని రక్షించుటకై ప్రభుతులకు నాతోడా సంగ్రామమునకు సంసిద్ధుడవైతివి.
రామచంద్ర లేదు లేదు.
సర్వజ్ఞుండవకు అవతారమూర్తివి, మీకు తెలియనిది ఏమున్నది? రామభక్తాగ్రేసుడకు చేతనే నా ధర్మరక్షణ ద్విగుణీకృతమై మరింత దృఢతరమైనది. రామభక్తులందరూ అధర్మపరులనియు అవినీతికి తల ఎప్పుదురనియు అచంద్రార్కము చరిత్రకార.